నమస్తే, this is Neelam Kumar Menda. Welcome to my world Think and Grow. మీ ఆలోచనలే మీ జీవితం. ఒక ఊళ్ళో ఒక tailor ఉండేవాడు. చాలీ చాలని ఆదాయం. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు విపరీతంగా పెరిగి ఇంకా బతకలేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. విషం తాగాడు. కుటుంబ సభ్యులు తెలిసి ఆసుపత్రిలో జాయిన్ చేశారు. ఎలాగోలా బతికి బట్ట కట్టాడు. కానీ depression లోకి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత మతిస్థిమితం కోల్పోయి గతం మర్చిపోయాడు. ఒక చిత్రమైన ఆనందాన్ని అనుభవిస్తూ నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి అంటున్నాడు. పిచ్చి పట్టిందని కుటుంబ సభ్యులు పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేశారు. అక్కడ కూడా అదే వరుస. డాక్టర్లు, నర్సులు ఎంత చెప్తున్నా వినకుండా నేను దేవుణ్ణి, నాకు పూజలు చేయండి, ప్రసాదాలు పెట్టండి, హారతులు ఇవ్వండి అని గోల గోల చేస్తున్నాడు. ఈయన గోల భరించలేక మత్తు మాత్రలు మింగించి పడుకోబెట్టారు. ఆ స్టాఫ్లో ఒక nurse ఉంది. ఈయన పరిస్థితి చూసి జాలిపడింది. ఈయన భార్య పిల్లలు బయట ఏడుస్తుంటే అది చూసి బాధపడింది. ఎలా అయినా తనను మామూలు మనిషిని చేయాలని, తను మామూలుగా టైలరింగ్ చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకోవాలని ఆరాటపడింది. దానికోసం ఒక పథకం ఆలోచించింది. మరుసటి రోజు ఉదయాన్నే పళ్ళు ప్రసాదాలు తెచ్చి తన బెడ్ మీద పెట్టి, దేవా నువ్వు దేవుడివి, ఈ మూర్ఖులెవరికి నీ గురించి తెలీదు కానీ నాకు తెలుసు అని పూజ చేసి ప్రసాదం అందరికి పంచి హారతిచ్చి గంట కొట్టింది. దీనికైనా బాగా సంతోషపడి నీకే వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ఆవిడ, దేవా మీకు తెలియని విద్యలంటూ ఉండవు కదా అంది. అవును, మేము దేవుళ్ళం కదా, మాకు అన్ని విద్యలు తెలుసు అన్నాడు గర్వంగా. అప్పుడు ఆవిడ, దేవా నా కోసం పని చేసి పెడతారా? మన హాస్పిటల్లో చాలా దుప్పట్లు చిరిగిపోయాయి, రోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు మీ అద్భుత శక్తిని ఉపయోగించి అవి కుట్టగలరా? పక్క రూమ్లో కుట్టు మిషన్ కూడా ఉంది అంటే ఆయన ఓ అదెంత పని అని పని ప్రారంభించాడు. తన లోపల ఉన్న నైపుణ్యం బయటపడింది. చకచక 2 రోజులు అన్ని దుప్పట్లు కుట్టేశాడు. తర్వాత hospital కర్టైన్స్, బెడ్షీట్స్, ఇంకా గలేబులు, ఇంకా ఏం అవసరమో రోగుల బట్టలు అన్నీ కుట్టేశాడనమాట. అందరూ మెచ్చుకున్నారు, అందరూ చప్పట్లు కొట్టారు. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడ్డాయి. తన బ్రెయిన్ నార్మల్ అయ్యి తన గతం గుర్తొచ్చింది. తను ఎవరో తెలుసుకున్నాడు. తన కుటుంబ సభ్యులను కలుసుకున్నాడు. తర్వాత ఈ ఆసుపత్రిలో ఉన్న డాక్టర్లు, నర్సుల సహకారంతో తన ఆలోచన విధానాన్ని మార్చుకున్నాడు. కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. తన కుటుంబంతో సంతోషంగా బతకసాగాడు. చూసారా, ఒక nurse సంకల్ప బలం, మంచి ఆలోచన, మంచి మాటలు ఒక కుటుంబాన్ని నిలబెట్టాయి. ఈ కథ మీకు నచ్చింది అనుకుంటాను. ఈ కథ మనకి ఇంకో పాఠం కూడా నేర్పుతుంది. అది మీకు తడితే కామెంట్స్లో చెప్పండి. ఓకే, మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.